నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 2వ తారీఖున అన్నదాత సుఖీభవ పథకం అనేది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితే ప్రారంభించడం జరిగింది. అయితే కనుక ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చేసి 2000 రూపాయలు అనేది ముందుగా ఆ డబ్బులు అయితే పడతా ఉన్నాయి రైతులకు. దాని తర్వాత ఈ పథకం అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు అయితే కనుక తర్వాత డబ్బులు అయితే పడతా ఉన్నాయి. ఫస్ట్ 2000, తర్వాత 5000 అయితే పడతా ఉన్నాయి. అయితే ఇక్కడ మనకు కొద్దిమంది రైతులకు డబ్బులు అయితే పడలేదు. ఎందుకు పడలేదు అనేది ఒక కారణం అయితే ఉంది. మనకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు అయితే ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఏంటి ఈ ప్రకటన అంటే కనుక, కొన్ని చోట్ల కొంతమంది రైతులకైతే డబ్బులు పడలేదు. అటువంటి వారు వచ్చేసి 1 లక్ష మంది ఉన్నారని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతూ ఉంది. మరి ఎవరు ఈ లక్ష మంది అంటే కనుక, మన ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కోడ్ ఉంది. కొన్ని గ్రామాలలో ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్లు జరుగుతున్నాయి కొన్ని చోట్ల, ఇంకా కొన్ని చోట్ల జెడ్పీటీసీ ఎలక్షన్లు జరుగుతున్నాయి, ఇంకా కొన్ని చోట్ల ఎంపీటీసీ. ఇటువంటి ఎలక్షన్ కోడ్ ఎక్కడైతే ఉన్నదో అక్కడ ఉన్నటువంటి రైతులకు అనేది ఈ పథకం అనేది వర్తింపజేయలేదు. ఓకేనా? అక్కడ ఉన్నటువంటి రైతులకు అనేది ఈ పథకం ఇవ్వలేదు. ఇంకా కొద్దిమందికి ఎన్పిసిఐ లింకు యాక్టివేషన్లో లేకపోవడం వలన అటువంటి రైతులు కూడా డబ్బులు అయితే పడలేదు. ఇంకా కొద్దిమందికి వచ్చేసి ఈకేవైసీ, మీ గ్రామ వార్డు సచివాలయంలో ఈకేవైసీ బేలు కాబట్టి అటువంటి ఈకేవైసీ బేని వారికి కూడా డబ్బులు అయితే పడలేదు. ఇటువంటి వారందరూ కలిసి 1 లక్ష మంది ఉన్నారని చెప్పేసి మనకు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు గారు అయితే తెలపడం జరిగింది. అయితే వీరికి కంగారు పడాల్సిన అవసరం లేదు, వీరికి ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. ఎందుకంటే కనుక ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత వీళ్ళకు డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఇంకోటి ఎన్పిసిఐ లింకు. ఎన్పిసిఐ లింక్ అనేది ఒకవేళ మీరు ఈ పథకాన్ని ప్రారంభించిన తర్వాత మీకు డబ్బులు పడలేదంటే కనుక మీరు బ్యాంకుకి వెళ్ళి మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేసుకుంటే కనుక, ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే కనుక డబ్బులు అయితే పడతాయి. మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఈకేవైసీ. ఈకేవైసీ మీరు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ బేని వారికి డబ్బులు అయితే పడలేదు కాబట్టి సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ వేసినారంటే డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ఇటువంటి వారందరూ 1 లక్ష మంది ఉన్నారు, కంగారు పడాల్సిన అవసరం లేదు, డబ్బులు అయితే పడతాయి. మరి డబ్బులు పడని వారికి గల కారణాలు ఏది అనేది వీడియోలో ఒకసారి పాయింట్ అవునా కదా. ఇది అందరూ కంగారు పడాల్సిన అవసరం లేదు. మరి అసలు డబ్బులే పడని వారికి వాళ్ళ అర్హత కలిగి ఉన్నారు, కొన్ని కారణాల చేత తీసేయడం జరిగింది. మరి ఇటువంటి వారికి ఏమైనా అప్లై చేసుకొని మళ్ళీ తిరిగి లబ్ధి పొందొచ్చు అంటే కనుక లబ్ధి పొందొచ్చు. ఏ విధంగా లబ్ధి పొందొచ్చు అనేది నేను వీడియోలో మొత్తం క్లారిటీ చెప్తాను. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయొద్దు ప్లీజ్ రిక్వెస్ట్. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు అభ్యంతరం ఉంటే కనుక మీరు మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. అంటే కొన్ని కారణాల చేత తీసేయడం జరుగుతూ ఉంది. ఏంటి కారణాలు అంటే కనుక, కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే కుటుంబంలో ఒక నలుగురు ఉంటారు, నలుగురికి భూమి ఉంటుంది, ఒకరికి మాత్రమే ఇస్తారు. ఓకేనా? లేదు సపరేట్ సపరేట్ రేషన్ కార్డులు ఉన్నాయి కానీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఒకటే ఉన్నాయంటే కనుక ఒకరికి మాత్రమే వస్తుంది. అర్థమైందా? సపరేట్ సపరేట్గా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి, సపరేట్ రేషన్ కార్డు ఉంటే కనుక ఇద్దరికి వస్తుంది. ఇదొక పాయింట్. అది కూడా కుటుంబంలో ఒకరికి మాత్రమే, రేషన్ కార్డులు ఎంతమంది ఉంటే ఒకరికి మాత్రమే ఇస్తారు. కుటుంబంలో ఒక వ్యక్తి పేరు మీద భూమి ఉంటే కనుక ఆ వ్యక్తి చనిపోతే కనుక ఆ వ్యక్తికి రైతు భరోసా రాదు. అటువంటి వారిని అందరినీ వెరిఫికేషన్ చేసి తీసేయడం జరిగింది. అంటే ఆ కుటుంబంలో భార్య పేరు మీద లేదంటే కొడుకులు ఉంటారు కదా, అటువంటి వారికి కూడా లేదు. భూమి చనిపోయిన వ్యక్తి పేరు నుంచి కుటుంబ సభ్యులు ఎవరైనా మార్చుకొని భూమి ఆన్లైన్లో ఎక్కించుకుంటే కనుక అటువంటి వారికి రైతు భరోసా అనేది రావడం జరుగుతుంది. ఇదొక పాయింట్. ఇంకోటి, రైతు యొక్క వయసు వచ్చేసి 18 సంవత్సరాలు దాటి ఉండాలి. అతనికి పెళ్ళి అయిందే లేదనేది అవసరం లేదు. ఖచ్చితంగా రైతు యొక్క వయసు 18 సంవత్సరాలు మైనర్ అయి ఉండాలి. ఇదొక పాయింట్. మినిమం 10 సెంట్లు ఉండాలి. రైతు యొక్క భూమి అనేది మినిమం 10 సెంట్లు, 10 సెంట్లు లోపు ఉంటే రాదు. మినిమం 10 సెంట్లు ఉండాలి. అది కూడా సాగు చేస్తూ ఉండాలి, ఏదో ఒక పంట వేసి ఉండాలి. 2 వచ్చేసి ఆ భూమి అనేది 10 సెంట్లు అనేది ఆన్లైన్లో ఉండాలి. ఓకేనా? అయితే గత గవర్నమెంట్లో వచ్చేసి 10 సెంట్లు లోపునే ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు 10 సెంట్లు మినిమం 10 సెంట్లు ఉండాలని చెప్పేసి ఒక నిబంధన అయితే పెట్టడం జరిగింది. ఇంకోటి, 20,000 కంటే ఎక్కువ జీతం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరు ఉన్నారో అటువంటి వారికైతే రాదు. అంటే 15,000 తీసుకునే వస్తుంది, 18 తీసుకునే వస్తుంది, 19 తీసుకునే వస్తుంది. 20,000 కంటే ఎక్కువ తీసుకున్నటువంటి ఉద్యోగస్తులు ఉంటే కనుక వీరికైతే రాదు. అలాగనే ప్రజాప్రతినిధులు ఉంటారు కదా, వారికి కూడా రాదు. ఇదొక నిబంధన అయితే పెట్టడం జరిగింది. ఇంకోటి, పొలం పాస్బుక్, పొలానికి పొలం పాస్బుక్ ఉంటాయి కదా, ఆ పొలం పాస్బుక్కు ఆధార్ కార్డు అనేది లింక్ ఉండాలి. అట్లా కాకుండా వేరే రైతు ఆధార్ కార్డు లింక్ అయినా కూడా రాదు. ఓకేనా? అతనికి వస్తుంది, అతనికి వచ్చిన తర్వాత ఆ లింక్ ఏంటది కాబట్టి మళ్ళీ నీకు రావాలంటే కష్టం. కాబట్టి ఏ రైతుకు పొలం పాస్బుక్ ఉంటుందో అదే రైతు యొక్క ఆధార్ నెంబర్ అనేది లింక్ కావాలి. వేరే రైతు లింక్ అయిందనుకో రాదు. ఇదొక పాయింట్. ఈ విధంగా మనకు కొన్ని కారణాల చేత తీసేయడం జరిగింది. ఈ కారణాలలో మీకు ఏదన్నా ఉంది, కరెక్ట్గా ఉంది, మాకు ఈ కారణాల చేత మాకు ఉంది అంటే కనుక మీరు తిరిగి అప్లై చేసుకోవచ్చు. ఎగ్జాంపుల్గా వ్యక్తి చనిపోయినాడు, ఒక కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోయినాడు, అతని పేరు మీద భూమి ఉంది. భూమి ఉన్నప్పుడు కుటుంబ సభ్యులు ఎవరో ఒక పేరు మీద భూమి రిజిస్టర్ చేయించుకొని భూమి ఆన్లైన్లో ఎక్కించుకొని దానికి సంబంధించిన డాక్యుమెంట్ సబ్మిట్ చేసినారంటే అతనికి కూడా రైతు భరోసా వస్తుంది, అంతే కదా. ఈ విధంగా కారణాల చేత ఎవరైనా ఉంటే కనుక అప్లై చేసుకోవడానికి మనకు ఆగస్టు 4వ తేదీ అంటే సోమవారం నుంచి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకు అప్డేటు. ఇందులో సమస్యలు పరిష్కార మార్గం చేసిన తర్వాత డబ్బులు అయితే పడతాయి. అంటే ఎవరికెవరికి పడతాయి అంటే కనుక ఎన్పిసిఐ లింక్ అనేది ఇప్పుడు పథకాన్ని ప్రారంభించిన తర్వాత ఒకవేళ మీకు డబ్బులు పడలేదు, పథకాన్ని ప్రారంభించిన తర్వాత మీకు ఎన్పిసిఐ లింక్ లేకపోయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీరు ఎన్పిసిఐ లింక్ చేయించుకోండి. చేయించుకున్న తర్వాత డబ్బులు అయితే పడతాయి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేయించుకోవాలి. బ్యాంక్ దగ్గరికి వెళ్ళి చేయించుకుంటే కనుక యాక్టివేషన్ అయిన తర్వాత డబ్బులు అయితే పడతాయి. ఇదొకటి. కొద్దిమంది ఈకేవైసీ పెండింగ్ ఉన్నారు. ఈకేవైసీ పెండింగ్ ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఈకేవైసీ వెళ్ళి మీరు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ చేసినారంటే డబ్బులు అయితే పడతాయి. ఈ విధంగా మీరు ఏదైనా పెండింగ్ ఉంటే చేసుకోవచ్చు. దీనికోసం మనం ఆగస్టు 4వ తేదీ నుంచి మనకు అవకాశం అయితే గ్రీవెన్స్ అప్లికేషన్ అయితే పెట్టుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఎవరైనా అభ్యంతరం ఉంటే పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో 1,00,000 మందికి ఏదైతే మనకు ఫస్ట్లో చెప్పాం కదా, వ్యవసాయ శాఖ మంత్రి డైరెక్టర్ ఢిల్లీరావు గారు వచ్చేసి మనకు 1 లక్ష మందికి అయితే డబ్బులు పడలేదని చెప్పేసి డైరెక్ట్ వాళ్ళే చెప్పడం జరుగుతూ ఉంది. ఆ 1,00,000 మంది కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆ 1,00,000 మంది కాకుండా మాకు అర్హత కలిగి ఉన్న మాకు డబ్బులు పడలేదంటే ఈ కారణాల చేత ఏదైనా ఉంటేనే కనుక అందులో మీకు ఏదైనా అభ్యంతరం ఉండి మాకు అర్హత కలిగి ఉన్నా ఉంటే కనుక వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. మనకు ఈ వీడియోలో ఇంకొక అప్డేట్ కూడా చెప్తాను. పింఛన్ పంపిణీ అనేది మనకు ఆగస్టు 1వ తారీఖు నుంచి మనకు పింఛన్ పంపిణీ జరిగింది. అయితే కనుక ఈసారి వచ్చేసి మనకు రేపు సోమవారం వరకు తీసుకోవచ్చు. ఎవరైనా మర్చిపోయి ఉంటే కనుక సోమవారం కూడా పింఛన్ పంపిణీ అనేది జరుగుతుంది. మర్చిపోయి ఉంటే కనుక ఒకవేళ నా సోమవారం కూడా మర్చిపోతే కనుక మళ్ళీ నెక్స్ట్ నెలలో తీసుకోవచ్చు, కంగారు పడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఒకవేళ మర్చిపోయి ఉంటే కనుక సోమవారం తీసుకోవచ్చు. ఇది ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎందుకంటే కనుక 2వ తేదీ అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించినాడు కాబట్టి డేట్ పొడిగించినాడు. 3 నుంచి మనకు 2వ తేదీ కాబట్టి 3, 4 ఇచ్చినాడు. 3వ తేదీ కూడా ఆదివారం పడింది కాబట్టి 4వ తేదీ కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి 4వ తేదీ ఎవరైనా పింఛను మర్చిపోయి ఉంటే తీసుకోవచ్చు. ఇది ఒక అప్డేట్ రావడం జరిగింది. ఓకేనా? ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.